హాయ్ అండి, తిరుపతి వెళ్ళడానికి దర్శనం టికెట్లు అవ్వలేదు అని చెప్పేసి లాస్ట్ వీడియోస్లో చెప్పాను కదా. అయితే మన సబ్స్క్రైబర్స్ అని చెప్పేసి ఒకరైతే నాకు మెసేజ్ చేశారు. మేము తిరుపతిలోనే ఉంటాము, తిరుపతి కొండపైనే వర్క్ చేస్తాము, మీకు ఏ హెల్ప్ కావాలన్నా మాకు చెప్పండి, అంటే దర్శనం టికెట్లు కానివ్వండి, రూమ్ బుకింగ్స్ కానివ్వండి, ఏదైనా సరే మాకు చెప్పండి, మేము హెల్ప్ చేస్తాము అనేసి నాకైతే మెసేజ్ చేశారు. అందుకే అంటారేమో ఎవరిని పడితే వాళ్ళని గుడ్డిగా నమ్మకూడదు, ముంచేసి వెళ్తారు అని చెప్పేసి. ఇక్కడ నిజంగా నాదే తప్పు, ఎవరిని పడితే వాళ్ళని గుడ్డిగా నమ్మడం. వాళ్ళు దర్శనం టికెట్లు చేస్తామనగానే నేను కూడా గుడ్డిగా నమ్మేసి 3000 అయితే పంపించేశాను. నేను పంపించిన తర్వాత ఇంకా నా నెంబర్ అయితే బ్లాక్ చేసేసాను. ఇంకా నయం, కళ్యాణం టికెట్లు అయితే గంటలోనే దర్శనం అయిపోతుంది, ఒక్కొక్కరికి 3000, మొత్తానికి 12,000 అని చెప్పారు. నేనైతే ఇచ్చేద్దాం అనుకున్నాను, కానీ మా అత్తయ్య అయితే వద్దు అనేసి అన్నారు. చిన్నపిల్లలతోటి మనం ఉండలేము అనేసి కూడా చెప్పారు. ఇంకా నయం నేను పంపించుంటే ఆ 12,000 కూడా ఎగిరిపోయాయి. నేనైతే వాళ్ళు ఎవరో నాకు ఇంత హెల్ప్ చేస్తున్నారు, నేను వాళ్ళకి బట్టలు పెట్టాలి అనేసి కూడా అనుకున్నాను. ఛీ, కానీ దేవుడి విషయంలో ఇలా కూడా చేస్తారా అనేసి నాకైతే నిజంగా అనిపించింది. లాస్ట్కి నాకు ఒక్కటైతే అర్థమైంది, ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు, అందులో డబ్బు విషయంలో అస్సలు నమ్మకూడదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.